మూడు జెండాల రంగు పాట మన నల్గొండ గద్దరన్న గారిని ఈ సభను ఉద్దేశించి రెండు మాట్లాడవలసిందిగా కోరుతున్నా. అన్న, మా నియోజకవర్గంలో ఆ పాటకు చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు.
హలో, అందరికీ నమస్కారం. ఈ కరు కరీంనగర్ గడ్డ మీద నుంచి ఎంపీగా నిలబడుతున్నటువంటి రాజేంద్ర వెలిచాల రాజేందర్ రావు గారిని గెలుపును ఉద్దేశించి వారిని గెలిపియాలని సంకల్పంతో వచ్చినటువంటి అతిరథ మహారథులు, మంత్రివర్యులు, అదే మాదిరిగా ఈ ప్రాంతానికి సంబంధించిన శాసనసభ్యులు, యువకుడు, ఉత్సాహవంతుడు, తెలంగాణ ఉద్యమంలో ఎగిసి పడిన రుధిర జ్వాల, మీ కరీంనగర్ ముద్దుబిడ్డ, కరీంనగర్ పులిబిడ్డ పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వంలో, అదే మాదిరిగా కవ్వంపల్లి సత్యన్న, అదే మాదిరిగా సిరిసిల్ల కానీ, కేకే మహేందర్ రెడ్డి అన్న కానీ, అదే మాదిరిగా అన్న నాకు పేరు పేరు నా పేర్లు నాకు సరిగా ఐడియా లేదు, అందరు కూడా క్షమించాలి. అందరు కూడా మూడు రంగుల జెండాని గుండెల మీద ఎత్తుకొని ఉరకలు వేసే ఉత్సాహంతో మీరంతా మూడు రంగుల జెండాని చేతబట్టి భుజాలు కాయలు కాసేలా ఎగురవేసి తెలంగాణలో తెలంగాణ పులిబిడ్డ రేవంత్ అన్నని ముఖ్యమంత్రి చేయటంలో మీరు ముందు వరుసలో ఉన్నందుకు మీ అందరికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నా. అదే మాదిరిగా ఈ ప్రాంతంలో కరీంనగర్ జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో నిలబడ్డటువంటి శాసనసభ్యులకి కొంతమందికి నా పాటలు వచ్చినాయి ఆనాడు, కొంతమందికి రాలేకపోయినాయి. వచ్చిన వాళ్ళందరూ కూడా గెలిచినారు, అందుకు చాలా సంతోషంగా ఉన్నది. ఈ రోజు మన రాజేందర్ రావు గారికి మంచి పాటలతోని పంపించాను. మన పులిబిడ్డ రేవంత్ అన్న నాయకత్వంలో, మన మన పొన్నమన్న నాయకత్వంలో అత్యధిక మెజార్టీని వెలిచాల రాజేందర్ రావు గారిని గెలిపించి మీరు అటు తెలంగాణ పులిబిడ్డ రేవంత్ అన్నకు కానీ, అదే మాదిరిగా మన పొన్నమన్నకు కానీ, ఇక్కడ ఉన్నటువంటి పేరు పేరున శాసనసభ్యులందరికీ బలాన్ని చేకూర్చాలని కూడా ఈ సందర్భంగా మరొకసారి నేను తెలియజేస్తూ ముగిస్తున్నాను. ఇప్పుడు ఇప్పుడు నా పాట వస్తుంది, అందరూ లేచి డాన్స్ చేయాలి. అదే మాదిరిగా అక్కడ నా అనుంగుడు, నా ఆప్తమిత్రుడు ఏపూరి సోమన్న కూడా కళా బృందంతో ఉన్నాడు. ప్రజా పేద ప్రజల కోసం పరితపించే ఒక తపస్విలా ఉద్యమ స్ఫూర్తితోని పాటనెత్తుకున్నటువంటి మా ఏపూరు సోమన్న కూడా గట్టిగా చప్పట్లు కొట్టండి మా బృందానికి. ఇప్పుడు నేను మీకు ఇచ్చిన పాట పెట్టండి. ఇప్పుడు రేవంత్ అన్న ముఖ్యమంత్రి గారు విడుదల చేసే పాట అదే పాట ముందే మనం విందాం. Full sound, okay, whistle whistle.
ఓహో కదులు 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 తమ్మి కదులు కాంగ్రెస్ వెంట, ఏ నడువు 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 తెల్లే నడువు రేవంతు బాట. ఓ కదులు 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 తమ్మి కదులు కాంగ్రెస్ వెంట, నడువు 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 తెల్లే నడువు రేవంతు బాట. ప్రజాపాలనొచ్చనే తెలంగాణ పల్లెలో పానం లేసొచ్చనే రేవంతన్న రాకతో. విజాల్ విజాల్ యై కదులు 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 తమ్మి కదులు కాంగ్రెస్ వెంట, నడువు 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 తెల్లే నడువు రేవంతు బాట. దొరగారి పాలనలో కొరగాని బతుకులాయ, వశపడని అప్పులతో చెప్పలేని తిప్పలాయే. పేదోడి గుడిసెలోన గుడ్డి దీపం వెలుగదాయే, ఉన్నోని బంగులాలు ఉన్న మూల ఎలిగిపాయే. అరే నిలువున కూలింది రోని అంతల పాలన, నిజమే అయ్యింది రో సోనియమ్మ దీవెన. అరే కదులు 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 తమ్మి కదులు కాంగ్రెసు వెంట, నడువు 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 తెల్లే నడువు రేవంతు బాట. రేవంతన్న రాకతోటి కొత్త నెత్తురొచ్చినాది, రాష్ట్రంలో కాంగ్రెస్ రగల్ జెండలెత్తినాది. అడుగడుగున గులాబోళ్ళ అక్రమాలు ఎండగట్టి మన బతుకులు మారాలని మొండి పట్టుబట్టింది. ఏ చేయి చేయి కలిపెరో చెదిరిపోయిన జనం, చరిత్ర సృష్టించగా పలికెను నీరాజనం. ఓహో కదులు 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 తమ్మి కదులు కాంగ్రెసు వెంట, నడువు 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 తెల్లే నడువు రేవంతు బాట. ఓకే, ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ఇదే పాటతోని మళ్ళీ ముఖ్యమంత్రి గారు మన రేవంత్ అన్న నాయకత్వంలో అది రిలీజ్ చేస్తారు. మళ్ళీ ఉరకలు వేసే ఉత్సాహంతో, చప్పట్లతో, విజిలతో, హర్షధ్వానాలతో మళ్ళీ ఒకసారి తెలియజేయవలసిందిగా మనం చేస్తాం.
ఇప్పుడు మన war room chairman Pavan Malladi గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వేదిక మీద ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అతిరథ మహారథులు, మా అభిమాన నాయకులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి, ఆది సీనన్న గారికి, మీ యువ నాయకుడు మా ప్రణవ్ గారికి, పెద్దలకు, జిల్లా పార్టీ నాయకులకు, కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ నాయకులకు, మాజీ ఎంపీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు అందరికీ చేతులు జోడించి నమస్కారం చేస్తా ఉన్నాను. అక్క, మీ అందరికీ ఉచిత బస్సు ఇచ్చిన ఆయన ఎవరో తెలుసా? శ్రీ పొన్నం ప్రభాకర్ గారు. అక్క, ఒకసారి మీరందరు గట్టిగా చప్పట్లు కొట్టాలా? ఇంతటి ఎండను కూడా మరిపించేటువంటి అద్భుతమైన పాటను మా గద్దరన్న పాడినందుకు ధన్యవాదాలు. యూత్ కాంగ్రెస్ నాయకులకు, ఎన్ఎస్యుఐ నాయకులకు, S C cell, S T cell, B C cell, మహిళా సెల్ నాయకులకు నమస్కారం. ఇంతటి ఎండలో కూడా కాంగ్రెస్ పార్టీ మీద అభిమానంతో మీ నాయకుడు, జననాయకుడు మా రేవంత్ అన్న గారి అభిమానం మీద మీరందరూ తరలి వచ్చినందుకు మీ అందరికీ మరొకసారి చేతులు జోడించి నమస్కారం చేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వంద రోజుల్లో ముప్పై తొమ్మిది కోట్ల ఉచిత బస్సు టికెట్లు ఇచ్చింది మా మహిళలకు కాంగ్రెస్ పార్టీ. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఉచిత బస్సు టికెట్లు ఇచ్చి చిన్న చిన్న రైతులను, మహిళలను ఉచితంగా ఇంటి దగ్గర దింపే ప్రయత్నం చేస్తుంటే బీఆర్ఎస్ బీజేపీ పార్టీకి కడుపు మండుతా ఉంది. మూకోం మేము, మా మహిళలు ఊరుకోరు. బీజేపీ బీఆర్ఎస్ పార్టీ నాయకులారా, మా మహిళలు చేతి గుర్తెంబడి ఉన్నదని చెప్పి మళ్ళీ ఒకసారి మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నాం. యువకులకు డిఎస్సి, టెట్ రెండు పరీక్షలు వేయబోతా ఉంది కాంగ్రెస్ పార్టీ. ఆ విషయం కూడా యువకులకు, నిరుద్యోగులకు చాలా ఆనందంగా ఉంది. మీ అందరికీ టెట్, డిఎస్సి వస్తుందే, సంతోషంగా ఉందా? సంతోషంగా ఉందా? సంతోషంగా ఉన్న వాళ్ళందరూ చేయలేపాలా? Very good.
మహిళలకు, నిరుద్యోగులకు, ఆర్టీసీ కార్మికులకు, ఆర్టీసీలో యాభై ఒక్క వేల కుటుంబాలను కాపాడడానికి రేవంత్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు కంకణం కట్టుకొని ఆర్టీసీ సంస్థను కాపాడి ఇరవై ఒక్క శాతం ఫిట్మెంట్ పిఆర్సీ ఇచ్చినటువంటిది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అంటే మధ్య తరగతి కుటుంబాల కోసం కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అంటే పేదలకు, బడుగులకు, బలహీనకులకు కోసం పోరాడేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. వంద రోజుల్లోనే యాభై రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది ప్రజాధనం కోసం, ప్రజల కోసం కాంగ్రెస్ పార్టీ. ఎన్నో మంచి పథకాలు చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఇటువంటి కాంగ్రెస్ పార్టీని మీరు మళ్ళీ దీవించి మీ నియోజకవర్గం నుంచి ఎంపీగా నిలబడుతున్నటువంటి మన వెలిచాల రాజేందర్ రావు గారిని భారీ మెజారిటీతోనే గెలిపించాలని నేను మిమ్మల్ని అందరినీ చేతులు జోడించి కోరుతా ఉన్నాను. ఒక్కసారి జై కాంగ్రెస్ అనాలా? జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. ధన్యవాదాలు.